ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని వెంకటాచలం మండలంలోని సెయింట్ మేరీస్ సెయింట్ మేరీస్ చర్చిలో మానసిక వికలాంగుల విద్యార్థులకి ఇక్కడ భోజనం ఏర్పాటు చేసి బర్త్డే కేక్ని కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్సి ఈరోజే ప్రకటించినందుకు సీఎం సార్ ఫోటోను పెట్టి పాలాభిషేకం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలకే శాసనసభ్యుడిగా మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి గెలవడం జరిగింది. దాని తర్వాత ఆయన ఫస్ట్ సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో పనిచేశాడు. దాని తర్వాత ఎనిమిది సార్లు శాసనసభ్యులుగా ఎన్నికైనారు. మూడు సార్లు, ఇది నాలుగోసారి కదా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా కావడం ఈ రాష్ట్రానికి గర్వకారణం. ఉమ్మడి రాష్ట్రంలో మూడు సార్లు, రెండు సార్లు, తర్వాత విభజిత ఆంధ్ర రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. Twenty twenty vision twenty twenty కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటించి దాన్ని అమలుపరచడం జరిగింది. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని పనగరియా అంటే ఏం కమిషన్ అది కట్ చేసా, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పనాగరియాతో కూడా మాట్లాడి ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఈ భారతదేశానికి ఏమేం కావాలో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ పనగరియాతో మాట్లాడి ఈ దీన్ని ఈ బడ్జెట్ బడ్జెట్లో ఏ సంవత్సరానికి దేని మీద ప్రాధాన్యత ఇవ్వాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రాముఖ్యత ఇచ్చి ప్రధానమంత్రి గారు ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏర్పాటు చేయటంలో తోడ్పడమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధానిని నిర్మించడం కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశల కృషి చేసి వీటి రెండింటిని ఈ ఐదు సంవత్సరాల లోపలే పూర్తి చేసి పూర్తి చేసేదానికి సర్వసిద్ధం చేసి టెండర్లన్నీ పిలవడం జరిగింది. అదేవిధంగా పోలవరం నుంచి బనకచర్ల వరకు ఒక పెద్ద స్కీమ్ వాటర్ మేనేజ్మెంట్లోనే ఇది ఒక పెద్ద చరిత్ర కాబోతుంది. అన్ని లిఫ్ట్లు పెట్టి గోదావరి నుంచి ఇంచుమించుగా తమిళనాడు వరకు అంటే అనుసంధానం, నదుల అనుసంధాన కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని దిగ్విజయం చేసేదానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. మొన్ననే ప్రకటించారు. దీంట్లో నెక్స్ట్ స్టెప్ బనకచర్ల వరకు ఈ కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పి ఉద్దేశంతోనే మొన్ననే దీనికి బడ్జెట్లో కూడా కొంత అలాట్మెంట్ కూడా చేసినట్టు ఉంది. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ విద్యార్థులకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఈ శిక్షణా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా విద్యార్థులు చదువుకుంటేనే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి కాలేజీలో ఏర్పాటు చేసి చదువుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలకి పంపించే ఏర్పాట్లు చేయడం, మన తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులు ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా బ్రహ్మాండంగా ఈ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల్లో మనోళ్లే ఉండటం గర్వకారణం. సుందర్ పిచ్చయ్య కానీ, సత్య నాదెండ్ల కానీ వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నుంచి పోయి వాళ్ళు సీఈఓలుగా ఉండటం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణం. ఎన్టీ రామారావు గారు తెలుగు భాషని, మన ఆంధ్రప్రదేశ్ ఔచిత్యాన్ని ఖండాంతరాలకి ఏ విధంగా ఏర్పాటు చేశాడో అదేవిధంగా మన యొక్క తెలివితేటలని మన నారా చంద్రబాబు నాయుడు గారు ఖండాంతరానికి ఈ మన మన అభివృద్ధిని, మన యొక్క నైపుణ్యతని భారతదేశమే కాకుండా ఇతర దేశాలకు కూడా వ్యాపింపజేసేదానికి అతను తీరిక లేనటువంటి పనిలో ఉన్న ఒక పక్క పేదరికాన్ని బయటికి తీసుకొచ్చేదానికి పీ ఫోర్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టి దాన్ని కూడా ఈ ఏదైతే పెద్ద కార్పొరేట్ సెక్టార్లో ఉన్నారో వాళ్ళని ఆయన ప్రత్యేకంగా ఆహ్వానించి మీరు కొంతమంది పేద విద్యార్థులకి, పేదల పేదల అభ్యున్నతికి కృషి చేయాలని చెప్పేసి మెగా కృష్ణారెడ్డి గారిని కానీ ఇంకా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కానీ వాళ్ళందరినీ తీసుకొని పీ ఫోర్ విధానాన్ని ముఖ్యంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. మొన్ననే మన శాసనసభ్యులు కూడా పోర్టు అదానీ పోర్టు సీఈఓని పిలిచి ముత్తుకూరులో ముత్తుకూరు పంచాయతీని, గ్రామ పంచాయతీని పీ ఫోర్ విధానంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి వాళ్ళని కోరటం, వాళ్ళు అంగీకరించడం, కలెక్టర్ గారు సమావేశపరచడం, వారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఒప్పుకోవటం, ఇదంతా కూడా మన శాసనసభ్యులు ఈరోజు ప్రతి మండలంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని ప్రతి మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి చెప్పడం, మనమంతా కూడా ఆయన చెప్పిన దాన్ని ఏకీభవించి మనం ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిడి చంద్రబాబు ఆదేశానుసారం ఈరోజు వెంకటాచలం మండలంలో చంద్రబాబు మానేశ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు గారి డెబ్బై ఐదవ జన్మదినం జరుపుకోవటం జరుగుతుంది. ఇక్కడ మానసిక వికలాంగులకి అన్నదానం, కేక్ కట్ చేసి ఈరోజు అందరికీ అన్నదానం చేయటం జరిగింది. చంద్రబాబు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా వెంకటాచలం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.